pregnancy లో అయ్యే vomitings కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయానికి వస్తే, యాక్చువల్గా pregnancy లో vomitings కొంతవరకు hormone influence like H C G hormone levels ఎక్కువగా ఉండటం వల్ల అయితే, ఇంకొంతమందికి ఏంటి అంటే మెయిన్గా సైకలాజికల్గా కూడా వస్తుందన్నమాట. లైక్ ఏదైనా తింటే vomiting అవుతుందేమో, నేను pregnancy కదా అని భయపడటం వల్ల కూడా వస్తుందన్నమాట. మెయిన్గా ఫస్ట్ పాయింట్ నేను నా పేషెంట్స్కి చెప్పేది ఏంటి అంటే, మీరు pregnancy అన్న సంగతి, మీకు vomitings అవుతుందేమో అన్న భయము, మీరు ఫుడ్ తీసుకునేటప్పుడు అదే ఆలోచనలో ఉండకండి. సో నార్మల్ డైటే మీరు స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకోండి. అంటే కొంచెం కొంచెం మీరు తినే ఆహారాన్ని విభజించుకొని రెండు సార్లుగా తినేదాన్ని విభజించుకొని నాలుగు సార్లుగా తీసుకోండి. దానివల్ల చాలా వరకు ఈ సమస్య తగ్గిపోతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, vomiting అవుతుంది కదా అని చెప్పి బాగా మజ్జిగ, మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు చాలామంది ఇచ్చేసేస్తూ ఉంటారు. అలా తీసుకోవటం కంటే కొంచెం డ్రైగా ఉన్న పదార్థాలు ఎక్కువగా తీసుకోండి. బ్రెడ్ కానీ, బిస్కెట్ కానీ, ఇడ్లీ, అలా డ్రైగా ఉన్న పదార్థాలు ఎక్కువ తీసుకోండి. అండ్ జింజర్ టీ తాగటం వల్ల కూడా కొంతవరకు రిలీఫ్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, బాగా స్పైసీగా ఉన్న ఫుడ్ కానీ, బాగా స్వీట్స్, బాగా ఆయిలీగా ఉన్న ఫుడ్స్ కానీ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఈ జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా మీకు vomitings అవుతున్నాయి, మీకు నీరసంగా అనిపిస్తుంది, మీ డైలీ యాక్టివిటీస్ చేసుకోవటం డిస్టర్బెన్స్ అనిపిస్తుంది అంటే అప్పుడు మీరు vomitings కి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.